హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఫంక్షన్కి వచ్చినాం. హాయ్ చెప్పండి అక్క. అక్క, హాయ్ చెప్పు.
ఇటు హంసక్కకు ఇటు రా హంసక్క నువ్వు.
అటు పట్టుకో. అటు, అటు, అటు నుంచే. అటు అన్న.
అందరినీ ఇక.
హాయ్ ఫ్రెండ్స్, ఫంక్షన్కి వచ్చినాం. సారీ ఫంక్షన్. ఆ అమ్మాయి ఫంక్షన్.
ఫంక్షన్ ఈ అమ్మాయికి అలా
ఇటు చూడండి అక్క.
ఫ్రెండ్స్, మేమైతే నిన్న ఒక శారీ ఫంక్షన్కి వెళ్ళినాము. అక్కడ డ్యాన్స్ అయితే చేస్తున్నాం కదా. ఈ పాట ఏ పాటకి డ్యాన్స్ చేస్తున్నామో తెలిస్తే కామెంట్ చేయండి, గెస్ చేయండి పాట ఏంటో. ఇదేం పాటో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. కాసేపటి తర్వాత ఇక బస్సు అయితే బయలుదేరింది అక్కడి నుంచి. మేమైతే బస్సులో కూడా కొందరు డ్యాన్స్ చేశారు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా చూడండి. నచ్చితే ఆ పాటలు ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి, అందులో వచ్చిన పాటలు కూడా. కాకపోతే ఈ వీడియోలల్లో ఫుల్ వీడియోలు అయితే ఆ వచ్చిన పాటలు అయితే పెట్టకూడదు. యూట్యూబ్ రూల్స్ ప్రకారం షార్ట్ వీడియోస్కి అయితే సాంగ్స్ వాడుకోవచ్చు, అదే ఫుల్ వీడియోస్కి అయితే సాంగ్స్ వాడకూడదు. అందుకైతే నేను సాంగ్స్ అయితే తీసేసిన. నత్తి నత్తి నెత్తి వలగొడుతుంది. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత బస్సులో కూడా మళ్ళీ కాసేపు అయితే డ్యాన్స్ అయితే చేసిండు.
మేమైతే ఫంక్షన్ పోయేస్తాను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వదినే. ఆగో, ఆ వదినే. ఆమె కూడా వదినే. మేమైతే ఫంక్షన్ పోయేస్తాను. నెత్తి అయితే ముందడికి వస్తుంది.
యూట్యూబ్లో పెడుతుంది ఇక. కథ మొత్తం వస్తుంది. వస్తుంది, నాకు రోజు వస్తుంది అబ్బా నీ బిడ్డది.
బస్సులో కూడా డ్యాన్స్లు అయితే చేసిళ్ళు కాసేపు. ఈ రోజైతే ఇలా గడిచింది.